Welcome to PrajaChaithanyam. నేను మీ చంద్ర. రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గ సమావేశాన్ని నిర్వహించింది. అయితే ఈ మంత్రివర్గ సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన నిర్ణయాలు తీసుకుంది. అదేంటంటే మొదటిగా వైద్యానికి పెద్దపీట వేసింది మంత్రివర్గ సమావేశం. అదేంటంటే 25 లక్షల రూపాయలకు వైద్యాన్ని పెంచింది. ఆరోగ్యశ్రీకి పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తున్నాం, 25 లక్షల రూపాయల వరకు ఇస్తున్నాం. జగన్ ప్రభుత్వం పేదల పక్షాన ఉంటుంది, వైద్యానికి పెద్దపీట వేస్తాం, వైద్యం కోసం మేము ఎంతైనా ఖర్చు చేస్తాం, వైద్యానికే ఈ ప్రభుత్వం తోడు ఉంటుందని చెప్పి జగన్ ప్రభుత్వం చెప్తుంది. అందులో భాగంగానే మంత్రివర్గ సమావేశంలో కూడా వైద్యానికి పెద్దపీట వేస్తూ నిర్ణయం తీసుకుంది. అంతేకాకుండా ఈ మంత్రివర్గ సమావేశంలో పలు విషయాలకు నిర్ణయం తీసుకున్నారు. ఆరోగ్యశ్రీ ఏడాదికి 4,400 కోట్ల వ్యయం, ఎల్లుండి ఆరోగ్యశ్రీ కొత్త కార్డుల పంపిణీకి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఇదే నిర్ణయాన్ని జగన్ గారి ప్రభుత్వం, జగన్ గారి మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. 19 నుంచి ఆరోగ్యశ్రీ జగనన్న సురక్ష కార్యక్రమాలపై అవగాహన కల్పించాలి, ప్రతి ఒక్కరికి ఆరోగ్యంపై ఎట్లా అవగాహన ఉండాలి, ఆరోగ్యాన్ని ప్రతి ఒక్కరు తీర్చిదిద్దుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి నిర్ణయాలు తీసుకున్నారు. అంతేకాకుండా జగనన్న సురక్ష లబ్ధిదారులకు మందులు ఉచితంగా డోర్ డెలివరీ కూడా చేస్తున్నట్లు తెలిపారు. ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, వైద్యుల పర్యటన. ఈ నెల 21న 4,35,000 మంది విద్యార్థులకు ఉచితంగా ట్యాబ్లు. వైద్యంతో పాటు విద్యకు కూడా పెద్దపీట వేస్తున్నారు. ఈ మంత్రివర్గ సమావేశం కేవలం వైద్యం, విద్య గురించి నిర్ణయాలు తీసుకుంది. జగనన్న ప్రభుత్వం విద్య, వైద్యానికి పెద్దపీట వేస్తుంది. విద్యార్థుల కోసం, వైద్యం కోసం జగనన్న ఎప్పుడు తోడుగా ఉంటాడు. వైద్యానికి నిధులు కేటాయిస్తూనే ఉంటాం. వైద్యాన్ని ఖచ్చితంగా జగన్ గారి ప్రభుత్వం నిర్లక్ష్యం చేయదు. రానున్న ఎన్నికల్లో కూడా వైద్యాన్ని లక్ష్యంగా, ఆరోగ్యశ్రీని లక్ష్యంగా చేసుకుని ప్రజల్లోకి వెళ్దాం. వైద్యానికి ఖర్చు చేసింది ఎంత, వాళ్ళ ఖర్చు అంటే TDP హయాంలో చేసిన ఖర్చు ఎంత, జగన్ గారి ప్రభుత్వంలో చేసిన ఖర్చు ఎంత, ఇలాంటి విషయాల గురించి చర్చించుకుందాం అనుకున్నట్టు 62,000 తరగతుల్లో అయిపోయిచ్చారు. అంతేకాకుండా 26 నుంచి 51 రోజుల పాటు, దాదాపు 51 రోజుల పాటు ఆడుదాం ఆంధ్ర నిర్వహణ కూడా నిర్వహిస్తున్నారు. దీన్ని కూడా ఈ మంత్రివర్గం సమావేశంలో చర్చించారు. అంతేకాకుండా జనవరి 1 నుంచి వైఎస్ఆర్ పింఛన్ కనుక 3,000 రూపాయలను పెంచారు. ఈ నిర్ణయాన్ని కూడా ఇదే మంత్రివర్గ సమావేశంలో తీసుకున్నారు. వచ్చే నెలలో పొదుపు సంఘాల అక్క చెల్లెళ్ళకు వైఎస్ఆర్ ఆసరా కూడా ఇవ్వనున్నారు. తుది విడత కింద 6,394 కోట్ల రూపాయలు పంపిణీకి ఏర్పాట్లు. జనవరి 29 నుంచి 10 రోజుల పండుగ వాతావరణంలో వైఎస్ఆర్ చేయూత కూడా ఇస్తున్నారు. ఎమ్మెల్సీ షేక్ షాబ్జీ మృతిపై మంత్రిమండలి సంతాపం తెలియజేసింది. ఈ మంత్రిమండలి సమావేశం పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలకు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలకు కావచ్చు ఆమోదం వేసింది. అంతేకాకుండా ముఖ్యంగా ఈ మంత్రివర్గ సమావేశంలో విద్యకు, వైద్యకు పెద్దపీట వేశారు. విద్యార్థులకు ఖచ్చితంగా విద్యను అందిస్తాం, అందరికీ సంపూర్ణమైన విద్యను అందించడమే జగన్ గారి ప్రభుత్వం. నాసిరకమైన విద్యకు ఈ ప్రభుత్వంలో చోటు లేదు. ఖచ్చితంగా ఈ విద్యకు ఖచ్చితమైన సంపూర్ణమైన ఉన్నతమైన విద్యను అందించి నేటి బాలురే రేపటి పౌరులు అన్నది గుర్తుంచుకొని ఖచ్చితంగా ముందుకెళ్తాము అన్న విధంగా విద్యకు పెద్దపీట వేశారు. అందులో భాగంగా ఇంకొకటి మన విషయానికి వస్తే వైద్యానికి కూడా ఇదే ప్రభుత్వం పెద్దపీట వేసింది. దాదాపు 25 లక్షల రూపాయలకు ఆరోగ్యశ్రీని పెంచుతుంది. వచ్చే ఎన్నికల్లో కూడా ఈ ప్రభుత్వం నాడు నేడును ఆరోగ్యశ్రీని టార్గెట్గా చేసుకుని వచ్చే ఎన్నికలు అసలుగా చేసుకుని TDP పార్టీని కావచ్చు, జనసేన పార్టీని కావచ్చు, వాళ్ళిద్దరు పొత్తును కావచ్చు, వీళ్ళిద్దరు ప్రశ్నిస్తూ మేము ఖచ్చితంగా విద్యకు వైద్యానికి పెద్దపీట వేస్తాం, మాకు ఓట్లు వేయండి, మేము గెలిస్తే మీకు మరింత సేవ చేస్తాం, సేవ చేయడానికే మేము ఉన్నాం అని ఈ మంత్రివర్గ సమావేశంలో చర్చించుకున్నట్లు మనకు తెలుస్తుంది. అయితే వీళ్ళు విద్యనే వైద్యాన్ని టార్గెట్గా చేసుకొని ఎన్నికలకు వెళ్ళాలన్న ఉద్దేశం కూడా ఉంది. అంతేకాకుండా ఒక 20 రోజుల ముందే ఎన్నికలు రావచ్చని జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు. అంటే గతంలో అంటే 5 సంవత్సరాల క్రితం జరిగిన ఎన్నికల కంటే ఇప్పుడు జరిగిన ఎన్నికలు త్వరగానే ఇంకా జరగబోతున్నా. మనం ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సిద్ధంగా ఉండాలి, ఎటువంటి ఇబ్బందులు కలగకూడదు. ముఖ్యంగా ఎన్నికలు గెలుపోవటములు మామూలుగా ఉంటాయి వచ్చి. అయితే ఇప్పుడు జరుగుతున్న విద్య అకాడమిక్ ఇయర్ ఏదైతే ఉందో వాళ్ళకి ఎటువంటి నష్టం జరగకూడదు. 10th class, ముఖ్యంగా 10th class intermediate విద్యార్థులకు ఎటువంటి నష్టం జరగకూడదు. వాళ్ళకు ముందునే ఎగ్జామ్స్ అయిపోవాలి. ఎన్నికలు కూడా వచ్చిందంటే ఎన్నికలు కూడా వచ్చిన తర్వాత ఎన్నికల షెడ్యూల్ తేదీలు ఖరారైన తర్వాత ఎగ్జామ్స్ పెట్టుకున్నప్పుడు మళ్ళీ మార్చుకోవాల్సి వస్తుంది, తర్వాత ఇబ్బంది పడాల్సి వస్తుంది. అలాంటి ఇబ్బందులు ఏం కలగకూడదు విద్యార్థులకు అని ముందునే విద్యా స్కూల్స్కు కావచ్చు, కాలేజీలకు కావచ్చు సర్క్యులర్ జారీ చేయడం జరిగింది. ఎప్పటి నుంచి ఎగ్జామ్స్ ఉంటాయి, ఎప్పటి నుంచి ప్రాక్టికల్స్ పెట్టాలి, ఎప్పటి నుంచి విద్యా వ్యవస్థను విద్యా అకాడమిక్ ఇయర్ను క్లోజ్ చేయాలి, విద్యార్థులకు ఎటువంటి ఇబ్బంది కలగకూడదు, ఆ రోగులకు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకూడదు, సంక్షేమ పథకాలు ఏమైనా పెండింగ్ ఉన్నా కూడా ఎన్నికలు కూడా వచ్చే లోపే ఈ సంక్షేమ పథకాలు అన్నింటినీ పూర్తి చేయాలి. వచ్చే ఎన్నికల్లో గెలుపోవడంలో పక్కన పెడితే ఖచ్చితంగా ఇచ్చిన మాట నిలబెట్టుకున్న నాయకుడిగా నేను ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా ఆరోగ్యానికి కావచ్చు, విద్యకు కావచ్చు, మిగిలిన సంక్షేమ పథకాలకు కావచ్చు, మిగిలిన సంక్షేమ కార్యక్రమాలు ఏమన్నా ఉంటే పెండింగ్లో ఉన్న ప్రతి సంక్షేమ పథకాన్ని ఎన్నికల కూడా వచ్చే లోపే ఖచ్చితంగా వాళ్ళకి ఇచ్చేయాలి. అంటే మనం మాట ఇచ్చాం, ఖచ్చితంగా నెరవేర్చాలి అన్న విధంగా ఈ సమావేశంలో చర్చించుకున్నట్లు మన సంవత్సరం. అంతేకాకుండా ప్రతి ఒక్కరికి నేను మాట ఇచ్చిన ప్రకారం అన్ని కార్యక్రమాలు జరగాలి. కార్యక్రమాలు జరిగిన తర్వాత ఎన్నికలకు వెళ్దాం, మనం ఇచ్చిన హామీలు నెరవేర్చిన హామీలు తోనే మనం ఎన్నికలకు ముందుకెళ్ళాలి. అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఈ మంత్రివర్గ సమావేశంలో మంత్రులకు కావచ్చు, ఎమ్మెల్యేలకు కావచ్చు వాళ్ళు సూచనలు చేశారు. మీరు కూడా యాక్టివ్గా ఉండాలి, నేను ఒక్కడే కష్టపడతా కదా, అందరూ కష్టపడతాం, అందరూ గెలుద్దాం, ఈసారి 175కి 175 ఖచ్చితంగా కొట్టి తీరుదాం. ప్రతిపక్షాలు పొత్తుతో వచ్చిన వాళ్ళ జిమ్మిక్తులు వాళ్ళ కుయుక్తులు మనతో పోటీ పడకూడదు అంటే మనం ఖచ్చితంగా 100కి 100% మనం ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజల్లో మనం చేసిన మంచిని చెప్పాలి, ఇంకా మంచి చేస్తాం, ఇంకొకసారి అవకాశం ఇవ్వండి అని అడుగుదామని జగన్మోహన్ రెడ్డి గారు మంత్రివర్గ సమావేశంలో మిగిలిన ఎమ్మెల్యేలతో కావచ్చు, మంత్రులతో కావచ్చు చర్చించినట్లు మనకి సమాచారం.